మీడియా కొంచెం మీడియాలోకి వెళ్ళాలి.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో అయితే హల్దీ అండ్ మెహందీ అయితే ఉంటుంది. ప్రీవియస్ వీడియోలో అయితే పెళ్లి కూతుర్ని చేసాం కదా, అదైతే పెట్టాను. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే కనుక వీడియోని అయితే చూడండి. మా అక్క హల్దీ అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్గా పెళ్లి కూతుర్ని అయితే ఫైవ్ డేస్ చేశారు. మేమైతే సండే రోజు చేసాము. మండే అయితే వెళ్ళలేదు నేను. అండ్ ట్యూస్డే రోజు హల్దీ అయితే అయ్యింది. మరీ ఎక్కువ పెట్టకుండా కొంచెం కొంచెం అయితే పెట్టాము. అది కూడా తమలపాకు తీసుకొని పెట్టమంటే దాంతోటే పెట్టాము. ఇంకా నలుగు పెట్టాక తాంబూలం అయితే ఇవ్వాలి. తాంబూలంలో ఆకు ఒక్క అయితే ఇస్తాము. ఇంకా హల్దీ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ అయితే దేవుడి సాంగ్ తోటి స్టార్ట్ చేసాము. స్టార్టింగ్ సినిమా పాటలు ఏం పెడతామని చెప్పేసి దేవుడి సాంగ్ పెట్టాక ఒక సాంగ్ అయిపోయిన తర్వాత సినిమా పాటలు అయితే పెట్టాము. ఆబ్వియస్లీ అందరిలాగానే మేము కూడా హల్దీకి ఎల్లో కలర్ అయితే వేసుకున్నాము. మేమేమో డ్రెస్సెస్ వేసుకున్నాము. పెళ్లి కూతురు అయితే white and yellow colour combination sari అయితే కట్టుకుంది. నేను అండ్ మా అక్క నలుగు పెట్టడం అయితే ఫస్ట్ టైము. ఎలా పెట్టాలి ఏంటి అనేది పక్క నుండి మా అత్తమ్మ అండ్ మా మావయ్య చెప్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం నలుగు పెట్టడము, ఇంతకు ముందు అయితే ఎవరికీ పెట్టలేదు. నలుగు పెట్టేటప్పుడైతే కొంచెం అయితే టెన్షన్ అయితే పడ్డాను. ఫస్ట్ ఏది పెట్టాలో ఏంటో అనేసి కొంచెం అయితే కంగారు అయితే వచ్చేసింది. ఇంకా పక్క నుండి అయితే మా అత్తమ్మ మా మావయ్య అయితే చెప్పారు. సో నాకైతే ఈజీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ అండ్ మామయ్య అక్షంతలు అయితే వేశారు పెళ్లి కూతురికి మమ్మీ అండ్ డాడీ. ఇక నెక్స్ట్ వచ్చేసి మా చెల్లి అండ్ మా వదిన అయితే కొంచెం నలుగైతే పెట్టారు ఫోటో కోసం అని చెప్పేసి.
One two three.
ఇక ఫైనల్గా అయితే చైర్స్ అయితే కొట్టేసాము. మా మేనతలందరూ కలిసి ఒక ఫోటో అయితే తీసుకున్నారు. ఇంకా పూలు అదంతా అక్క మీద అయితే వేశారు. ఇప్పుడు మధ్యలో చాలా వరకు అయితే వీడియో అయితే తీయలేకపోయాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక ఫ్లవర్స్ వేసే దగ్గర, వాటర్ కొట్టుకునే దగ్గర అయితే మే నేనైతే వీడియో అయితే ఏం తీయలేదు.
వస్తున్నా, ఒక్క నిమిషం.
అదేంటో కానీ మా ఫ్యామిలీలో ఒక్కరికి కూడా సరిగ్గా డ్యాన్స్ రాదు. ఏదో వచ్చిరాని స్టెప్పులు అయితే వేశారు. పెళ్లి కూతురికే కొంచెం అయితే డ్యాన్స్ వచ్చు. ఇంకా తనైతే రెండు స్టెప్పులు చూపిస్తే ఇంకా అదే వేశారు. ఫస్ట్ అయితే మా అత్తమ్మ మా మామయ్య అయితే వాటర్ పోసారు. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. అంత చల్లగా ఉంటాయని కూడా అనుకోలేదంట. పాపం చాలా చల్లగా అనిపించినాయి అంట అక్కకి. ఇక మేమైతే అందరు వాటర్ పోసాక మిగిలిన వాటర్ తోటి అయితే ఆడుకున్నాము కొద్దిసేపు. అక్క మీద కొన్ని వాటర్ అయితే పోసాము, మేము కూడా కొన్ని వాటర్ అయితే పోసుకున్నాము. మేము వాటర్తో ఆడుకుంది అయితే వీడియో అయితే తీయలేకపోయాను. వాటర్ తోటి ఆడుకొని స్నానాలు అయితే చేసి లంచ్ చేసేసుకొని ఇంకా మెహందీ అయితే స్టార్ట్ చేసాము. మెహందీ అయితే వేయడానికి వచ్చారు. ఫస్ట్ అయితే పెళ్లి కూతురికి అయితే వేశారు ఒకరు, వేరే వాళ్ళేమో మాకైతే వేశారు. మేమైతే ఫస్ట్ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, ఫ్లవర్స్ అదంతా. ఇక వెనకాల నుండి మా వదిన వాళ్ళు అయితే ఫొటోస్ దిగుతున్నారు. వన్ బై వన్ అయితే ఫొటోస్ అయితే దిగాము అందరము. ఇలా అవన్నీ పట్టుకొని ఫొటోస్ అయితే దిగాము. చాలానే దిగాము ఫొటోస్ అయితే. డెకరేషన్ అయితే సూపర్గా చేశారు. ఇక పెళ్లి కూతురికైతే మెహందీ వేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ గ్యాప్లో మేమందరం అయితే గాజులు వేసుకున్నాము. గాజులు వేసుకొని కొన్ని అయితే రీల్స్ తీసుకున్నారు. మాకు వేసేసరికి అయితే చాలా టైం అయిపోయింది. ఒక్క పర్సనే టెన్ మెంబర్స్ దాకా వేశారు. డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకొని మేమైతే మెహందీ వేసుకున్నాము.
ఈ గ్యాప్లో మేమైతే
స్నాప్స్ అయితే తీసుకున్నాము. ఫస్ట్ అయితే క్యాజువల్ గానే ఉన్నాము. మేము మెహందీ అంతా పెట్టుకొని పడుకునేసరికి అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. తినైతే చాలా ఓపికగా అయితే పెట్టారు. అందరికీ మెహందీ పెట్టిన తర్వాతే వెళ్ళిపోయారు. తిను ఫైవ్కి వచ్చారు. మెహందీ అయిపోయేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వీడియో, అంటే బుధవారం రోజుది. ఇక్కడ మా అక్క వాళ్ళైతే అక్షంతలు అయితే కలుపుతున్నారు. మాకైతే ఏర్నాలు అనేవి ఉంటాయి. అవి అమ్మాయి పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకెళ్ళి అక్కడైతే పంచుతారు. అందులో అయితే పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, సుండిపిండి, అక్షంతలు అయితే ఉంటాయి. అక్షంతలు అయితే మా అక్క వాళ్ళు ఇప్పుడు కలిపి ఒక స్టీల్ బాక్స్లలోనైతే పెడుతున్నారు. మేము అప్పటికే రెడీ అయి ఉన్నాము.
మా దాంట్లో అయితే పతానం పెట్టయితే ఉంటుంది. పతానం పెట్టె అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పంపిస్తారు అబ్బాయి వాళ్ళు. అందులో అమ్మాయికి సంబంధించినవి ఉంటాయి. చీర, గాజులు, బొట్టు, దువ్వెన, లిప్ బామ్ అలాంటివి ఇంకా అమ్మాయికి సంబంధించినవి. దాంట్లో చీర మనమైతే కట్టుకోవాలి. ఇప్పుడు వాళ్ళు పతానం పెట్టె పంపించినప్పుడు మనం అమ్మాయితో పాటు ఏర్నాల పెట్ట అని పంపిస్తాము. అందుకోసం అని చెప్పేసి మొత్తం అయితే రెడీ చేస్తున్నారు. ఇవి అమ్మాయి తీసుకొని వెళ్తే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అందరికైతే పంచుతారు. దీంతో పాటు ఒక రెండు బిందెలకైతే స్వీట్ అయితే పంపించారు. ఇక బయట నుంచి అయితే డెకరేషన్ ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. ఇక ఇక్కడ అందరైతే డెకరేషన్ చేస్తున్నారు. పక్కనే అయితే వంటలు జరుగుతున్నాయి. మా బాబాయ్ అయితే చూస్తున్నారు వంటలు ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఇక ఆల్మోస్ట్ అయితే వంటలు అయిపోవడానికి వచ్చాయి అనుకుంటా. ఇక నేనైతే మొత్తం అయితే కవర్ చేశాను. ఇక మా చెల్లి అండ్ మా వదిన ఎక్కడున్నారా అని చూస్తే ఒక రూమ్లో కూర్చొని లడ్డూలు తింటున్నారు. వీడియో చూడగానే నవ్వారు, వీడియో తీస్తున్నాను అనగానే. వీడియోలో మంచిగా రావాలి, హాయ్ చెప్పమంటే హాయ్ అని చెప్పారు. ఇంకా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక ఈవెంట్ స్టార్ట్ అయిపోయిందని చెప్తే పైకి అయితే వెళ్ళాము. ఇక అక్షంతలు అయితే వేసి తాంబూలం అయితే తీసుకొని వచ్చాను. ఇక ఈవెంట్ అయిపోయిన తర్వాత అయితే లంచ్ చేసేసాము. అప్పటికే టూ థర్టీ అలా అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత అయితే అప్పగింతలు ఉన్నాయి. అప్పగింతలు అప్పుడు చూడాలండి, అసలు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అక్క అంతలాగా ఏడుస్తుందని చెప్పేసి. మేమైతే చాలా ఎమోషనల్ అయితే అయిపోయాము. marriage video అయితే తీయలేకపోయానండి. అంతే అండి video. Thank you for watching. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.